అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు ఒక పోస్ట్ పెట్టిన, ఏంటిదంటే నా తండ్రికి మతి స్థిమితం లేదు, మతి స్థిమితం లేక తప్పిపోయిండు అని చెప్పేసి అని పోస్ట్ పెట్టిన. పోస్ట్ పెట్టినాక ఎవరికైనా దొరికితే నాకు ఏదైనా తీసుకొచ్చి ఇస్తే మీకు అమౌంట్ ఇస్తా అని చెప్పేసి అని పోస్ట్ చేసిన. నేను తిరిగితే నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది ఏంటిదని అంటే, నా తండ్రి ఇట్లా మెంటల్గా డిస్టర్బ్ అవ్వడానికి కారణం, ఇట్లా పిచ్చోడు అవ్వడానికి కారణం ఏంటిదంటే మా పెద్దనాన్న శంకరయ్య, ఆయన కొడుకు కృష్ణ, ఇప్పుడు రెండో భార్య విజయ, విజయ్ వాళ్ళ అన్నదమ్ముల వాళ్ళు, ఆ ఊరి దాసారం ఎంపీటీసీ రాజు, వీళ్ళ వల్ల మా తండ్రి పిచ్చోడు అయ్యిండు. ఎందుకంటే వీళ్ళ ఆస్తి కోసం మా డాడీని మొత్తం పిచ్చోని చేసిళ్ళు, మా ఫ్యామిలీని మొత్తం రోడ్డు మీద తీసుకొని వచ్చిళ్ళు వీళ్ళందరూ కలిసి ఆస్తి, కేవలం ఒక ఆస్తి కోసమే. వీళ్ళు మమ్మల్ని చంపడానికి కూడా వెనకాడరు. వీళ్ళ వల్ల మాకు ప్రాణభయం ఉన్నది. మా అమ్మమ్మ కాంతవ్వ, మా అమ్మ లక్ష్మి, నా తమ్ముడు సాయికృష్ణ, నా భార్య నాగలక్ష్మి, నేను, వీళ్ళందరూ మమ్మల్ని చంపడానికి కూడా వెనకాడరు. వీళ్ళ వల్ల మాకు ప్రాణభయం ఉన్నది. నేను చెప్పింది ఏదన్నా అబద్ధం అయితే మీరు తెలుసుకున్నా కానీ అది నిజమే అయి ఉంటుంది. మాకు న్యాయం జరగాలనే మేము ఇదంతా మాట్లాడుతున్నాం. ఈ మేము.